హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో correntaffairs GK భాగంగా expectation చేసే topic, ఓకే. అందులో ప్రీవియస్ బుక్ పేట్స్ ఉన్నాయి కాబట్టి ఆ వీడియో చూసి చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగు, ప్రస్తుతానికైతే ఇంటర్ వరకు తెలుగు టెక్స్ట్ బుక్ చూపించుకుంటూ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అండ్ సోషల్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నాయి. అండ్ విద్యా దృక్పథాలు కానీ, షైన్ ఇండియా కానీ, అండ్ సైకాలజీ కానీ, ఇవన్నీ ట్రిక్స్ ద్వారా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మీకు. ఓకే, అది కూడా ఫ్రీగా, ఏ అమౌంట్ కాకుండా, ఏ యాప్ లేకుండా ఫ్రీగా మొత్తం యూట్యూబ్లో 1000 పైన 116 అయినాయో ఇంకా 1000 1500 అయినాయో నేను చూడలేదు. 1000 దాటి కూడా ఎన్నో రోజులు అయిపోయింది. సో చూడండి, అన్ని వీడియోస్ ఉన్నాయి. మీరు కేవలం ఒక కొంచెం లైక్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఏమన్నారంటే తెలుగు మెథడ్ చేసేయండి మేడం, ఆ మెథడ్ చేసేయండి అండ్ తెలుగు ఇంటర్ వరకు చేసేయండి, ఎస్ఏకి మంచి కంటెంట్ ఉన్నట్టు ఉంటుందన్నారు. తప్పకుండా అండి, నాది కూడా అదే ఐడియా ఉంది. ఎందుకంటే తెలుగుకి ఈ కుక్కలు చూడరా కొంచెం నైట్ అయితే ఇవి మరుగుతూనే ఉంటాయి. ఓకేనా? మరి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇది విన్నారా మీరు? వింటే విన్నానని మీరు చదివిరు ఈ టాపిక్ అని ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా మీరు చదివే ఉన్నారు ఇదని. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషను ఇది చూడండి, ఇక మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడ దొరుకుతుందో మీరు ఒకసారి చూడండి. ఇది మాత్రం expectation చేసే ఏరియా, ఓకే, topic డిఎస్సిలో, డిఎస్సి అని కాదు ఎక్కడైనా కాంపిటేటివ్, ఏ కాంపిటేటివ్ ఆల్ అన్ని పోటీ పరీక్షలకు. ఓకే, బ్లూ ఫ్లాగ్ ఇంకా ప్రతి ఒక్కరికి కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి నేను. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అంటే ఏమిటి అంటే ప్రపంచంలో అత్యంత పరిశుభ్రంగా ఉన్న బీచ్లకు ఈ బ్లూ ఫ్లాగ్ ఇస్తారట. బ్లూ అంటే నీలిరంగు ఉన్న ఫ్లాగు, నీలిరంగు ఉన్న ఫ్లాగు దానికి ఇస్తారట. దేనికబ్బా? ప్రపంచంలో అత్యంత పరిశుభ్రంగా ఉన్న బీచ్కి ఇస్తారట బ్లూ ఫ్లాగ్. చూసిరా, విన్నారా? మరి వింటే తెలిస్తే తెలుసు మేడం అని రాయండి ప్లీజ్, నాకు కూడా తెలుస్తుంది కదా. మళ్ళా ఇస్తే ఏమవుతుంది మరి? బ్లూ ఫ్లాగ్ బీచ్కు ఆ ఫ్లాగ్ ఇచ్చిర్రు అంటారు కదా, ఇస్తే ఏమవుతుంది అంటే టూరిస్టులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది అన్నట్టు. ఏం మరి జెండా నీలిరంగు కలరు జెండా ఇస్తే టూరిస్టులు ఎట్లా వస్తారు మేడం అని అంటే ఎవరైనా విదేశీయులు కానీ ఇంకెవ్వరైనా కానీ, ఇప్పుడు మనమే ఇక్కడ ఉన్నాము, ఇంకెక్కడో గుజరాత్లో ఉన్న బీచ్కి వెళ్ళాలనుకుంటున్నాం అనుకోండి, మనం ఇక్కడ నెట్లో చూసినాం అనుకోండి, ఆహా ఆ బీచ్కి ఏదొచ్చింది, ఏమొచ్చింది, బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ సర్టిఫికేట్ వచ్చింది అనుకోండి, వస్తే అది మంచిది అని మనం పోతాం అన్నట్టు. అట్లా డిసైడ్ అయిపోతారట. అట్లనే టూరిస్ట్ వాళ్ళు, విదేశీయులు అక్కడ నెట్లో కొట్టి చూసి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ బాగుంటాయి వాటరు, ఎక్కడ ఏ బీచ్ పరిశుభ్రమైనది, అసలు ఫస్ట్ దానికి ఫ్లాగ్ ఉందా లేదా, సర్టిఫికేట్ ఫ్లాగ్, ఏ ఫ్లాగ్ ఇది, బ్లూ ఫ్లాగ్ అనే సర్టిఫికేట్, బ్లూ ఫ్లాగ్ అనే సర్టిఫికేట్ ఉందా బీచ్కు లేదా అని చూసి మరీ వస్తారట. సో అందువల్లనే ఈ బ్లూ ఫ్లాగ్ ఏ బీచ్కి అయితే ఈ సర్టిఫికేట్ ఉంటుందో ఆ బీచ్కి టూరిస్టులు చాలా రావడం, చాలా అంటే చాలామంది రావడానికి అవకాశం ఉంటే దాంతో మన ప్రాఫిట్ వస్తుంది కదా. ఓకే, అట్లా అన్నట్టు. అయితే ఇక అది చూసి ఇక ఎక్కువ మంది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఉందా అని ఆలోచిస్తూ ఉంటే కనుక తప్పకుండా అక్కడికి వస్తారట. ఇక నీలు రంగు ఉన్న జెండా ఇస్తారు, నీలి రంగు జెండా. బ్లూ ఫ్లాగ్ అంటే ఏంది? నీలి రంగు జెండా. ఓకేనా, ఇట్లా నీలి రంగు జెండా. మరి దీని వ్యాలిడిటీ ఎంత ఉంటుంది అంటే నీలిరంగు జెండా ఇచ్చినాక ఎప్పటి వరకు ఆ సర్టిఫికేట్, ఇప్పుడు మనకు నిన్ననే చెప్పిన కదనే మార్నింగ్, మనకు మన టెట్ వ్యాలిడిటీ ఎంత అబ్బా, ఫస్ట్ 7 సంవత్సరాలు ఉండే. ఇప్పుడు ఏం చేసిండు మరి, మొత్తం లైఫ్ లాంగ్ ఇచ్చాడు. ఒక్కసారి టెట్ పాస్ అయినాము అంటే 49 సంవత్సరాల వరకు ఇక ఎస్టీ బీసీ అన్ని రిజర్వేషన్లు ఉన్న వాళ్ళకు 49 సంవత్సరాల వరకు దోకా లేదు ఒక్కసారి టెట్ పాస్ అయితే. అందుకే దాన్ని ఒక క్లారిటీకి ఒక విజన్ తీసుకొని ఖచ్చితంగా ఈసారి పాస్ కావాల్సిందని చాలా మోటివేట్ అనేది తాత్కాలికం అంటే మోటివేట్ అనేది ఒక దారిని చూపిస్తుంది, అది మన దగ్గరనే ఉంటుందండి. సో అలా ఎలా అయితే టెట్కు 7 సంవత్సరాలు ఇప్పుడు లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉందో, ఈ నీలిరంగు జెండాకు, ఈ బీచ్కు బ్లూ ఫ్లాగ్ యొక్క ఈ యొక్క వ్యాలిడిటీ సంవత్సరమేనట. సంవత్సరం సంవత్సరానికి ఇవ్వాలన్నట్టు. మళ్ళీ ఇక రెన్యువల్ చేసుకోవాలి కావచ్చు ఇక మళ్ళీ ఇస్తూ ఉంటే. ఓకే, ఒక సంవత్సరానికి ఒకటిసారి అట. అంటే ఈ సంవత్సరం నీళ్ళు మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఫ్రెష్ చేయాలన్నట్టు, లేకపోతే ఇక అట్లనే ఉంటాయి. ఎవరిస్తారు మరి ఇది, ఎవరిస్తారు ఈ బ్లూ ప్రింట్ అంటే ప్రపంచంలో ఫస్ట్ స్టార్ట్ చేసింది ఫ్రాన్స్ అబ్బా. ఈ క్వశ్చన్ అడిగే విధానం. ఓకే, ఇక ఇది ఎక్కడ వస్తుంది, ఇది ఎక్కడ చేసిర్రు ఫస్ట్ స్టార్ట్ ఎక్కడ చేసిర్రు ఇది బీచ్లా? Blue flag France, flag France, flag France, blue flag. Okay, France అని గుర్తుపెట్టుకోరి. జిఎస్టీ కూడా ఫ్రాన్స్లోనే స్టార్ట్ అయిందబ్బా, జిఎస్టీ కూడా. ఓకే, మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? 1985. ఎవరైనా బర్త్డేలు ఉంటే గుర్తుపెట్టుకోరు, హీరోలు హీరోయిన్స్ కానీ మీ అక్కలు ఎవరైనా కానీ లేదా మీది అయినా కానీ 85 అని గుర్తుపెట్టుకోరు. 85 బీచ్. ఇక్కడ 85 ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే ఈ జెండా అని గుర్తుపెట్టుకోరు. ఇది 85 అంటే ఇట్లా గుర్తుపెట్టుకోరు, ఇది జెండా అని గుర్తుపెట్టుకోరు. లాస్ట్కు 5 వస్తుంది, ఇదే జెండా. ఓకే, ఇట్లా 5 వస్తుంది కదా మనం 5 రాస్తే, ఇది జెండా ఇట్లా వస్తుందని గుర్తుపెట్టుకోరు. 85.
ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ వీళ్ళు ఇస్తారట. ఇది ఎవరు ఇస్తారంటే ప్రపంచంలో ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే ఫ్రాన్స్. వీళ్ళు ఎవరు ఇస్తారు వీళ్ళు అంటే ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ వీళ్ళు ఇస్తారు. FEE, FEE అర్థమైందా? F foundation for environment education వాళ్ళు వీళ్ళు ఇస్తారు అన్నట్టు. ఇది డెన్మార్క్ కేంద్రంగా ఉంటుంది. ఓకే, ఇది డెన్మార్క్ కేంద్రంగా ఉంటుంది. ఎటువంటి ప్రాఫిట్, ఇది అడగొచ్చు, ఎటువంటి ప్రాఫిట్ ఆశించకుండా చేసే సంస్థనబ్బా ఇది ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్. ఎటువంటి సంస్థ ఇది? ఎటువంటి ప్రాఫిట్ ఆశించకుండా చేసే సంస్థ. ఇక దీని సింబల్ ఎట్లుంటుంది అని అంటే ఇక ఫ్లాగ్ దగ్గర దీని సింబల్ ఎట్లుంటుంది, ఇట్లా ఉంటుంది. ఇవి సముద్రపు నీళ్ళు ఇట్లా థిక్ నీలి రంగుల, ఇట్లా థిక్ నీలి రంగులు ఉంటాయి. ఇది సింబల్ దీనిది. ఓకేనా, అది కూడా వచ్చు, అది కూడా అడగచ్చు. డెన్మార్క్ కోపెన్ హెగెన్లో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది ఇది? ఇక్కడ ఉంటుంది. ఓకే, భారతదేశంలో 12 బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చారండి. మన భారతదేశంలో ఫస్ట్ భారతదేశంలో తెలుసుకుందాం మనము. ఎన్ని బీచ్లకు ఇచ్చారు? భారతదేశంలో 12 బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి ఇవి అంటే ఒక్కసారి కొంచెం ట్రిక్ ద్వారా మనం చూసుకుందాం. ఓకే, ముందుగా గుజరాత్, గుజరాత్లో శివరాయ్పూర్ బీచ్ ఉందట. శివరాయ్పూర్ గుజరాత్, రాత్ రాత్ రాయి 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 రావాలి, రాత్ల రాయి రావాలి, రాత్ రాయి రాత్ రాయి గుర్తుపెట్టుకోరి. రాత్ వచ్చిన రాత్ గుజరాత్, రాత్ అంటే ఏంటిది? రాత్ అంటే రాత్రికి, రాయి, రాత్రిలా రాయిల మన్నువాడ, గట్ల గుర్తుపెట్టుకోరు. శివరాయ్పూర్, శివరాయ్పూర్ గుజరాత్ వచ్చిందంటే రాయి మధ్యలోకి రావాలి. ఓకే, ఇట్లా గుర్తుపెట్టుకోరి. తర్వాత డియు గోకులా బీచ్. ఇక గోల చేస్తారు, డియ్యం డిక్కుం డియ్యం డిక్కుం అని గోల చేస్తారని గుర్తుపెట్టుకోరు. డియ్యం డిక్కుం డియ్యం డియ్యం అని గోల గోల చేస్తుర్రు. గోలా బీచ్, గోగ్లా బీచ్, గోగ్లా బీచ్ డియు. కుక్కలు చూసిరా ఇవి 12 అయితే పాపమే. మహారాష్ట్ర, మహారాష్ట్ర బాగో బీచ్, మహారాష్ట్ర బాగో బీచ్. మహారాష్ట్రలో హిందీ ఎక్కువ మాట్లాడదు, చలో మహారాష్ట్ర భాగో అనాలి. భాగో అంటే ఏంటిది? ఉరుకు ఉరుకు, పరిగెత్తు పరిగెత్తు. మనం తెలంగాణ భాషలో ఉరుకు ఉరుకు అంటాం కదా, పరిగెత్తు పరిగెత్తు, బాగో బాగో. ఈడ భాగ్ కాదు బాగో. మహారాష్ట్ర బాగో, మహారాష్ట్ర బాగో, మహారాష్ట్ర బాగో. ఓకే, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రిషికొండ బీచ్ 2020 అక్టోబర్ 10న రినివల్ చేసుకుంటూ వస్తుంది. గప్పుడు వచ్చింది 2020లో అక్టోబర్ 10లో వస్తే ఇప్పటిదాకా రినివల్ చేసుకుంటూ వస్తుంది. ఏంటిది? ఆంధ్రప్రదేశ్ రిషికొండ బీచ్.
ఆంధ్ర ఋషి, ఆంధ్ర ఋషి అని గుర్తుపెట్టుకోరు. ఆంధ్ర ఋషి, ఋషులు మనుషులు అవుతారు, ఋషులు రినివల్. ఓకే, రినివల్ చేసుకుంటుంది ఋషి అని గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర ఋషి, ఆంధ్ర ఋషి మంచిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోరు. ఆంధ్ర వీళ్ళు అన్నీ ఏం అన్నీ అవే ఉంటాయి, కానీ వీళ్ళ వడలు వాళ్ళ ఇడ్లీలు చూస్తే ఏమన్నా ఉంటాయి అనుకున్నారా? గులాబీ పువ్వులు, పూత రేకులు. మా అక్కోళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది నాగమణి ఆంటీ అని. ఆ ఆంటీ పూతరేకులు చేస్తుండే, ఆహా కాగితం కూడా ఉండదు, కాగితం కాగితం వడలు చేస్తుండే. రెండు వడల కంటే ఎక్కువ తింటే నువ్వు ఇక దార్కారి అన్నట్టు. ఇడ్లీలు రెండు కంటే ఇంట్లో 10 ఇడ్లీలు మన తెలంగాణ 10 ఇడ్లీలు తినొచ్చు మనం. వాళ్ళు ఇడ్లీ ఇంత పెద్ద ఇడ్లీ, రెండే రెండే ఇడ్లీలు తింటే మనం దార్కారి. వాళ్ళ టిఫిన్స్ బాగుంటాయండి, సూపర్ వండుతారు టిఫిన్స్ ఆంధ్ర వాళ్ళు. నాకైతే నాకు ఇష్టము, నాకు చాలా చాలా ఇష్టం. గోంగూర పచ్చడి కూడా భలే చేస్తారు. గోంగూర పచ్చడి అండ్ దోశ, ఇడ్లీ, వడ, పూత రేకులు, గులాబీ పువ్వులు. గులాబీ పువ్వులు ఏమన్నా ఉంటాయి అనుకో, సాంచి ఉంటుంది, దాంట్లో ఇలా వేసి అండేస్తారు తెలుసా. ఇవన్నీ గులాబీ పువ్వులు, సాంచలు. మీరు ఎక్కడి నుండి చూస్తుర్రు వీడియో చెప్పండి, మీరు ఏం చేసుకుంటారు చెప్పుర్రి. ఇడ్లీ, వడ, దోశ అయితే మనం కూడా చేసుకుంటాం, కానీ గులాబీ పూలు, పూతరేకులు అవి కుండకు ఎట్టి చేసి మొత్తం ఘీతోటే ఉంటుంది, సూపర్ ఉంటుంది అది. పూతరేకులు, గులాబీ పువ్వులు, గులాబీ రేకులు, ఇంకేమేమో ఉంటాయి. ఓకేనా, ఎన్ని తెలుసో మీరు చూడండి. పుదుచ్చేరి, పుదుచ్చేరిలా ఆంధ్ర అంటే ఏంది? ఋషి, ఋషి ఉంటాయి ఆంధ్రోలో. ఆంధ్రోలో ఋషికొండ అని గుర్తుపెట్టుకోరు. ఋషికొండ బీచ్, ఋషికొండ బీచ్ ఆంధ్రాలో ఋషిగా ఉంటాయి. ఏంటి? టిఫిన్స్. కూరలు మన లెక్క ఏమేమి ఉండకో, వాళ్ళు ఏమైనా మసాలాలు ఎత్తారు అబ్బా కూరలు, మన లెక్క జెన్యున్గా ఏమి ఉండవు. పుదుచ్చేరిలో Eden beach, Eden beach, Eden beach. ఇగో పుదుచ్చేరి అని ఎట్లా గుర్తుపెట్టుకుంటారే? పుదుచ్చేరి అంటే పడుకొని ఈదాలే, ఎండ్ల బీచ్లా పడుకొని ఈదాలే బీచ్లా అని గుర్తుపెట్టుకోరు. పడుకొని ఈదాలే, ఈదాలే, Eden beach. Okay, Odisha, Odisha అంటే golden beach. Odisha old, old is gold అంటాం కదా, ఒడిస్సా గోల్డ్. ఒడిస్సా అనగానే మీరు గోల్డ్ గుర్తుకు రావాలి. Old is gold, old is gold. ఓయ్ మస్తు కలిసింది కదా, ఓల్డ్ is gold. ఇప్పుడే చెప్తాను నేను, ఏం చెప్పలేదు, అది క్రియేట్ అప్పుడు ఏదే ఇప్పుడే క్రియేట్ చేస్తాను. కేరళ, కేరళ, కేరళలో ఏంది? కప్పాడ్, కప్పాడ, కప్పాడ్ బీచ్. కేరళ కప్పాడ్, కేరళ కప్పాడ్. కే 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 ఒకటే కే, అందులో ఒక కే, ఇందులో ఒక కే. మళ్ళీ ఇంట్లో కర్ణాటక కేకే ఉన్నది ఒకటేనబ్బా. కర్ణాటకలో రెండు కేలు ఉన్నాయి, ఇది కాదు. కర్ణాటకలో రెండు కేలు ఉన్నాయి, ఇది ఇచ్చినప్పుడు ఇది ఇస్తాడు నీకు, కేరళ ఇస్తాడు. ఓకే, మనం ఇట్లా గుర్తుపెట్టుకోవాలి, కేరళ కప్పాడ్. ఓకే, మళ్ళీ ఇక కర్ణాటక, కర్ణాటకలో కే కా రెండు కేలు ఉన్నాయి, రెండు కేలు ఉన్నాయి కాబట్టి ఇది ఏంటిది? పదుబిద్రి, పదుబిద్రి, బిద్రి బీచ్, పడుబిద్రి బీచ్, పడుబిద్రి, పడుబిద్రి బీచ్.
బిత్తిరోళ్ళని గుర్తుపెట్టుకోరి. బిద్రి ఇక ఎవరేమనుకోవద్దు, కర్ణాటక వాళ్ళు బిద్దిరోళ్ళు అని గుర్తుపెట్టుకోరు. ఆడ పడుచ్చేరి అని ఉంది కదా ఎండ, పడుచ్చేరి అంటే పడుకొని ఈదాలే, ఈడెన్ బీచ్ అని ఉంది కదా. ఇక్కడ కర్ణాటక. కేరళ కప్పాడు, కేరళ కప్పాడు ఒకటే కప్పు, ఆ కప్పు ఈ కప్పు సేమ్ సేమ్. ఇంట్లో కప్పు ఉన్నది కానీ కర్ణాటక వాళ్ళకి కప్పు లేదు. పడుబిద్రి బీచ్ అంటే బిత్తిరోళ్ళు అని గుర్తుపెట్టుకోరు, బిద్దిరోళ్ళు, బిద్దిరోళ్ళు కర్ణాటక వాళ్ళు అని. ఏ ఉట్టిగానే. తర్వాత లక్షద్వీప్. లక్షద్వీప్ ఏంటంటే మినికాయ్ తొండి బీచ్. ఇది 2002 అక్టోబర్ 26 అబ్బా. లక్షద్వీపు మినికాయ్ ఏంటిది? తొండి బీచ్, తొండి బీచ్ అట. తొండి ఎట్లా గుర్తుపెట్టే, 1,00,000 రూపాయలు తీసుకున్నావు తొండి చేసినావు, ఇయ్య 1,00,000 రూపాయలు తీసుకున్నాడు మంచిగానే తీసుకున్నావు, ఇచ్చేటప్పుడేమో తొండి చేసినావు అని గుర్తుపెట్టుకోరు. తొండి తుండి తుండి అనగానే మీరు లక్షద్వీప్ వేస్తూనే ఉండాలి. మినికాయ్ తుండి బీచ్, తుండి చేసినావా తొంటి మనం అంటాం కదా ఫస్ట్, ఇప్పుడు వాడతలేం కానీ అంత తొంటి ఆట ఆటలు కానీ చెప్పమా, అంత తొండి చేయక ఆటలు అంత తొండి చేయలేక అంత ముచ్చి ఏమో అందరట కదా. మా అక్కలు ఇప్పుడు కూడా గుర్తు చేసుకుని ఒకటే నవ్వుడు, ముచ్చి ముచ్చి అని గిట్లా అని ముచ్చి ముచ్చి అందరట ఏందో. లక్షద్వీప్ 1,00,000 రూపాయలు తీసుకొని తొండి చేస్తావని గుర్తుపెట్టుకోవాలి. 1,00,000 రూపాయలు మంచిగా ఉన్నాయి కదా, తొండి చేస్తావా, లక్షద్వీప్ తొండి. తర్వాత లక్షద్వీప్ ఇంకోటి ఇది కాడ్మట్ బీచ్, ఇది కూడా 2002 అక్టోబర్ 26. ఇవి రెండు కూడా లక్షద్వీపులు రెండు కూడా 22. లక్షద్వీప్, ద్వీప్ అంటే రెండు కదా, 22 అని గుర్తుపెట్టుకోండి. ద్వీప్ అంటే రెండు, ద్వితీయ అంటే రెండు కదా, సో 22 22 అని గట్ల గుర్తుపెట్టుకోరు. ఓకే, 22. ఓకే, మళ్ళీ 26 26. ఓకే, ద్వీపు లక్షద్వీపు రెండు, ఒకటేమో తొండి, రెండేమో కాడ్మాత్. కాడ్మాత్ ఎట్లా గుర్తు, లక్షద్వీపు కాడ్మాత్ కథం కద్మత్ కద్మత్ బీచ్. ఇదేంది 1,00,000 రూపాయలు తీసుకొని కథం చేసిండు అని గుర్తుపెట్టుకోవాలి. 1,00,000 రూపాయలు తీసుకుని కడ్మట్ చేసిండు, కథం అయిపోయింది. తమిళనాడు, తమిళనాడు కోవలం బీచ్, కోవలం బీచ్. తమిళ్ తమ్ టిఏఎం తమ్, ఈడ లం ఎల్ఏఎం లం, తమ్ లం తమ్ లం తమ్ లం గుర్తుపెట్టుకోరి బీచ్. తర్వాత అండమాన్ నికోబార్ రాధానగర్ బీచ్. అండమా నికోబర్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, బర్ రాధా, బర్ రాధా, బర్రా బర్రా అని గుర్తుపెట్టుకోరు. బర్రా అండ బర్రె అండగా ఉన్నదని గుర్తుపెట్టుకోరు, ఓకేనా? రాదా? బర్ర అండగా ఉంది అని ఏదో ఒకటి గుర్తుపెట్టుకోరు, లేకపోతే మీరు రాయరు, ఎవరేమనొద్దు, ఓకే? దయచేసి. రీసెంట్గా లక్షద్వీప్ రెండు కూడా 2022 లక్షద్వీప్, ద్వీప్ అంటే రెండు కాబట్టి ద్వీప్ అంటే ద్వీపం, ద్వీప్ అని మనం గుర్తుపెట్టుకోమంటున్నా, ద్వితీయ అని అంటే 2 2 2 2002 2 2 3 2 1 0. అక్టోబర్ 26 ఇది కూడా బ్లూ ఫ్లాగ్ ఇచ్చారు. ఓకే, డేట్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇది ఇస్తున్నాను, డేట్స్ అడిగిర్రు ఇంతకుముందు. ఓకే, ఇక క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి అని అంటే ఇందులో ఏ బీచ్కి బ్లూ ఫ్లాగ్ ఇవ్వలేదు, ఇవ్వాలంటే మీకు 12 తెలిసి ఉండాలి. అందుకే నేను ట్రిక్స్ ద్వారా చెప్పిన. 12లో నువ్వేం చెప్పినా, గుజరాత్ అంటే ఏం చెప్పినా, రాయి అని చెప్పిన. శివరాయ్పూర్ గుర్తుంది కదా, డియు అంటే డియు డియ్యం డియ్యం డిక్కుడు అని గోల చేయొద్దని చెప్పిన, ఏదో ఖచ్చితంగా ఇంత గుర్తుంటుంది గోకుల. తర్వాత మహారాష్ట్ర భాగో, మహారాష్ట్ర భాగో, ఆడ మొత్తం హిందీయే మాట్లాడతారు కాబట్టి. ఇంకేమున్నాయా బీడ? ఆ లక్షద్వీప్ ఒకటి తొండి, లక్ష తీసుకొని తొండి చేయొద్దు ఒకటి, 1,00,000 రూపాయలు తీసుకొని కద్మట్ చేయొద్దు అని గుర్తుపెట్టుకోండి. కర్ణాటక బిత్తిరోళ్ళ బిద్దిరోళ్ళు <laughs> బిద్దిరోళ్ళు అని చెప్పిన. కేరళ కప్పాడ్. ఓకే, ఒడిషా అంటే గోల్డెన్ గుర్తుంటుంది, world is gold, world is gold. ఇంకేమున్నాయమ్మా? ఆంధ్రాలో ఋషిగా ఉంటాయి, ఏంటి ఏంటి ఋషిగా ఉంటాయి, టిఫిన్స్ ఋషిగా ఉంటాయి. ఓకే, పుదుచ్చేరి, ఏదో గుర్తుపెట్టుకోరు. పుదుచ్చేరి అనగానే ఈదాలే, పడుకొని ఈదాలే, Eden beach, Eden beach. Okay, Tamil Nadu Kolam, తమ్లం తమ్లం. ఆంధ్ర అండమాన్ నికోబార్. ఓకే, ఈ నికోబార్ బర్ర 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 అండగా ఉన్నది అని గుర్తుపెట్టుకోరు మ్యాన్కి, ఇది అంతే. ఓకే, తర్వాత ఇందులో ఏ బీచ్కి బ్లూ ఫ్లాగ్ ఇవ్వలేదు అంటే 12 గుర్తుకుండాలి. ఈ బీచ్ ఎక్కడ ఉంది, మ్యాచ్ the following ఇచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇంతకుముందు కూడా 4 ఇటు ఇచ్చి 4 ఇటు ఇచ్చి ఎక్కడ అని ఇచ్చిండు. నాలుగిట్లలో మీకు 2 గుర్తున్నా ఎలిమినేషన్ టైప్ చేయాలి. ఓకే, 4 ఇచ్చినప్పుడు మీకు ఎలిమినేషన్ టైప్ ఇస్తే 50% మీ క్వశ్చన్ కరెక్ట్ అయినట్టు, అంతే కదా. ఒక్కటి కొట్టేస్తే 75% మీ క్వశ్చన్ కరెక్ట్ అయినట్టు. ఇక 3 కొట్టేసిర్రు అనుకో, 3 కొట్టేసిర్రు అనుకో టకాటకా, ఇంకేంది 25% ఇక కరెక్టే, ఇక కరెక్ట్ అయినట్టే, అంతే కదా. ఓకే, ఇక 25% వేసుకున్నట్టే జేబులో. ఈ బీచ్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని అడుగుతారు. మ్యాచ్ the following అయితే ఖచ్చితంగా అడుగుతారు. తప్పుగా ఉన్న జత అని అడుగుతారు. చూసిరా, ఇవి అండ్ లాస్ట్ అందులో వచ్చినాయి. ఓకే, మరి ఇక చూడురి, చిన్న టాపిక్ డిఎస్సిలో అన్ని పోటీ పరీక్షలకు ఎక్స్పెక్టేషన్ చేసే ఏరియా ఆ టాపిక్ కాబట్టి మీరు తప్పకుండా దయచేసి ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. నేను కూడా ఏదో ఒకటి కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఏదో ఒకటి ఏంటి, ఇప్పుడు తెలుగు చెప్పమంటున్నారు కదా, చెప్పే ప్రయత్నం చేస్తా. మీరు మాత్రం పక్కకు దొల్లొద్దు, పక్కకు పోవద్దు, స్టడీని వదిలేసి ఎక్కడికి పోవద్దు. మీ విజన్ క్లారిటీగా ఉన్నప్పుడు మీ లక్ష్యం క్లారిటీగా ఉన్నప్పుడు పని అది చేపిస్తుంది. 6 నెలలు కానీ, 7 నెలలు కానీ, 8 నెలలు కానీ నువ్వు రాయడానికి రెడీగా ఉన్నావా లేదా, వస్తుందబ్బా. మీరు అబ్బా నోటిఫికేషన్ కోసం దయచేసి కళ్ళు ఆరబెట్టుకొని, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని, ఆ పొప్పడికాయలు వేసుకొని, ఆ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూడు అని అవసరమే లేదు. నీ కంప్లీట్ అయిందా లేదా, నా కంటెంట్ కంప్లీట్ అయిందా, నా మెథడ్, నిన్న మెథడ్ గురించి చెప్పిన నేను, చాలామందికి తెలిసిపోయింది, రెస్పాండ్ ఇస్తున్నారు చాలామంది, మంచిగా వైరల్ అయిపోయింది వీడియో. మీరు మెథడ్ కంప్లీట్ అయిందా లేదా, పిఐ కంప్లీట్ అవుతుందా లేదా అనేది, కంటెంట్ కంప్లీట్ ఉందా లేదా, నేను రేపు రాయగలుగుతానా, ఏది రాయగలుగుతా, నేను ఫోకస్ చేసేది ఏంటి, డిఎస్సి అనా లేదా ఇదా, ఏ చేసిన కంటెంట్ అయితే రాయాలి. స్కూల్ సిఏ జీకే ఇది మాత్రం ఖచ్చితంగా రావాలి. మార్క్స్లో డిఫరెంట్ ఉంది. నేను చెప్పిన కదా ఇప్పుడు టీజీటీకి పీజీటీకి మొన్న సిరీస్ పెట్టింది, సిరీస్లో టీజీటీకి పీజీటీకి ఇంకొంచెం ఎక్కువగా ఉంది. అది మొత్తం చదివితే కూడా మీకు ఏ ప్రాబ్లం ఉండదు, టైం ఉంది కాబట్టి. ఓకే, ఇప్పుడు దానికి 100 మార్కులు కాబట్టి ఎటు ఒడగొట్టుకోరాదు, మెథడ్లో ఒడగొట్టుకోవద్దు. 100 మార్కులు మీరు మెథడ్లో టీజీటీ రాసే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు రాసిన వాళ్ళు అదే చెప్తారు, మెథడ్లో 100 మార్కులు ఒడగొట్టుకోవద్దు, మెథడ్లో 100 మార్కులు ఒడగొట్టుకోవద్దు అని. ఎందుకంటే కంటెంట్ నీకు ఎక్కడికైనా ఇవ్వచ్చు, కానీ మెథడ్ అనలేనే బౌండరీ ఉంటుంది, మెథడ్ అక్కడి నుంచే ఇస్తాడు కాబట్టి. ఓకే, మరి ఇది నచ్చిందా మీకు? ఈ నచ్చిందని చెప్పండి. ఈ టాపిక్ గురించి తెలిస్తే తెలుసు అని కామెంట్ అయితే చేయండి. ఓకే, కామెంట్ చేస్తున్నా, లైక్ చేస్తున్నా అండ్ షేర్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. ఇంకా చాలామంది అసలు మొత్తం ఏదైనా ఒకటి కంప్లీట్ అవుతుంది మేడం అని చెప్తున్నారు, నిజమే అది. స్కూల్ అసిస్టెంట్ అయితే సోషల్ కూడా చేయమన్నారు కాబట్టి చేసే ప్రయత్నం అయితే నేను తప్పకుండా చేస్తాను, మీరు వరి కావద్దు. ఇప్పుడు టైం బాగుంది అనకంటే టైం ఎప్పుడూ ఉండదు. టైం ఒక్క నిమిషం నేను చెప్పేది ఒక్కటే, ఒక బుక్ 100 సార్లు చదవాలి, 100 బుక్కులు 100 సార్లు చదవద్దు. ఒక బుక్కే 100 సార్లు చదివితే విజేత అవుతాడు, 100 సార్లు 100 బుక్కులు చదివితే విజేత కాడు. ఇంకొకటి టైము, సమయము. హిందీలో ఒక అది ఉంది, సమయ और समझदार, समय और समझ दो एक वक्त मिलता है, वो तकदीर वाला होता है, वो किस्मत वाला होता है. అంటే అర్థమైందా? అంటే సమయము అండ్ సమయస్ఫూర్తి, సమయము అవి రెండు ఒక్కసారి దొరికినప్పుడు, సమయము అండర్స్టాండింగ్ అదే అర్థం చేసుకునే తెలివి, అవి రెండు ఒక్కసారి దొరికిన వాళ్ళు అదృష్టవంతులు. ఎప్పుడైతే మనకు సమయం ఉంటుందో అప్పుడు అర్థం చేసుకునే తెలివి ఉండదు, అర్థం చేసుకునే తెలివి వచ్చే వరకు సమయం ఉండదు. అవి రెండు ఒకటేసారి వచ్చినాయి అంటే వాడు విన్నర్ అన్నట్టు. వాళ్ళు ఎవరైతే అట్లా ఆలోచిస్తుంటాడో, ఎవరైతే ఆలోచిస్తారో అలా వాళ్ళు విన్నర్స్. రెండు ఒకటేసారి, సమయము అండర్స్టాండింగ్ అవి రెండు అర్థం చేసుకునేది. మనం ఎప్పుడు చాలామంది దగ్గర మనం అర్థం చేసుకుంటూనే ఉంటాం, మనకు అర్థం కాకముందే మన లైఫ్ మన చేతిలోకి వెళ్ళిపోతుంది. ఏం చేస్తాము, అదృష్టం మన చేతిలో లేదని అంటాం. ఓకే, అదృష్టం దాన్ని అట్లా అనొద్దు, అదృష్టం లేకపోతే ఏది కాదు అని. కానీ అవి రెండు ఒకటే ఉండాలి కదా, మనకు అర్థమయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది. అంటే రెండు ఒకటే తీరుగా ఒకటే, చాలామంది పిల్లలు క్లాస్లో ఇద్దరు ముగ్గురు రెండు సేమ్గా నడుపుతారు.
రేపు ఎగ్జామ్ ఉంది, ఒక 15 రోజులు ఎగ్జామ్ ఉంది అన్నప్పుడు చదివే వాళ్ళే 90% ఉంటారు. ఇంకా 10% మాత్రమే రోజుకు రోజు చదువుకొని, రోజుకు రోజు చదువుకొని, రోజు రోజుకు హోంవర్క్ చేసుకొని, రోజు రోజుది అన్నిట్లలో ఉంటారు. అసలు వాళ్ళు 10% ఉంటారు. మరి వాళ్ళు విన్నర్సా వీళ్ళు విన్నర్సా అంటే విన్నర్స్ ఎవరు అనేది కాదు అక్కడ. అక్కడ విన్నర్స్ ఎవరు అనేది కాదు. అంటే నువ్వు అనుకున్న లక్ష్యం ఏంటిది, నువ్వు చేస్తున్న పని ఏంటిది, అంతే. రెండు ఒక్కటేసరి మనకు దొరికినప్పుడు ఏటో నువ్వు ఆయన టమాటాలు అమ్మొచ్చు, అమ్మి కూడా సక్సెస్ కావచ్చు, తను చందమామ దగ్గర పోయి కూడా సక్సెస్ కావచ్చు. సక్సెస్ అనేది వేరే విషయము, అది ఏ యాంగిల్లో వస్తుందో మనకు తెలియదు. మనం హ్యాపీగా ఉన్నామా లేదా, మన కుటుంబీకులు హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళను హ్యాపీగా ఉంచగలుగుతున్నామా లేదా, ఎన్ని లక్షలు సంపాదిస్తున్నాం, ఎన్ని కోట్లు సంపాదిస్తున్నాం, ఎంత బిజీగా ఉన్నాం, ఏ ఉద్యోగం చేస్తున్నాము, ఏం మనం అది చేస్తున్నాం అనేది కాదు. మన కుటుంబాలు, మన కుటుంబం అంటే మన భార్య మన పిల్లలే కాదు, మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు, తోడు ఎవరు పెద్దనాన్న చిన్ననాన్న వీళ్ళందరూకి కూడా అందరినీ హ్యాపీ పరచకపోయినా మన గురించి ఓవరాల్గా ఒక ఇమేజ్ అంటూ ఉంటుంది. సో అలా మనం హ్యాపీగా ఉన్నామా, హ్యాపీ పరుస్తున్నామా లేదా వాళ్ళకు, కనీసం కుటుంబ సభ్యులకైనా, అంత దూరం పోకైనా, భార్య పిల్లల్ని వదిలేసి ఇక కుటుంబ సభ్యులు, సో వీళ్ళందరినీ ఒక స్మైల్ వాళ్ళ ఫేస్లో, మిమ్మల్ని మనల్ని చూడంగానే ఒక స్మైల్ వచ్చిందంటే అది సక్సెస్ నా దృష్టిలో సక్సెస్ అది. అది నువ్వు టమాటాలు అమ్మచ్చు, సూపర్గా ఉంటుంది. బిజినెస్ వేరే కదా, సక్సెస్ అనేది బిజినెస్ జాబు అనేది కదా. ఎంప్లాయీ అంటే ఇప్పుడు సిఈఓకి ఎంత ఉన్నాయి ఎంప్లాయీ? 3 కోట్ల. ఎన్ని కోట్లు ఉన్నాయబ్బా చెప్పాలి. సుందర్ పిచ్చైకి ఎన్ని కోట్లు సంవత్సరానికి, ప్యాకేజ్ ఎంత తెలిస్తే చెప్పండి, రాయండి, ఓకేనా? ఇగట్లా అంటే ఎంప్లాయీలలో కూడా అంత పెద్ద ఎంప్లాయీ కూడా ఉండొచ్చు, అంతే. ఏదైనా అంతే, సక్సెస్ అనేది అంత దృష్టిలో పెట్టుకొని ఉంటుంది. అందుకే ఒక సమయము సమయస్ఫూర్తి రెండు కలిపి ఎవరికి ఉంటాయో వాళ్ళు చాలా అదృష్టవంతులు. చాలా రోజుల తర్వాత మళ్ళీ వెనకబడి అప్పుడు అది నేను చేసేది కాకుండే అని అనొద్దు. నేను చేసిన మొత్తం చేసినా ఇక దాంటికంటే ఎక్కువ నా వల్ల కాకపోతుండే అనే సాటిస్ఫాక్షన్ ఉండాలి, అంతే కదా. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, ఓకేనా? దయచేసి లైక్ చేయండి అబ్బా, కామెంట్స్ రాయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్స్ రాయండి అబ్బా, సరేనా? ఓకే, నాకు కూడా కొంచెం బూస్ట్ దొరకాలి కదా, ఎనర్జీ దొరకాలి కదా. ఓకే, ప్లీజ్ ఒక బుక్ రిపీట్గా రిపీట్గా చేస్తూనే ఉండండి. ఓకే, ప్లీజ్ ప్లీజ్ తొందరగా చదివి మీ కంప్లీట్ చేసుకోవాలి, మీ వర్క్ అనేది కంప్లీట్గా చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అంటే రేపు ఎగ్జామ్లో రెడీ ఉండాలి. కథం ఇక మనం గద్య భాగం 2-3 రోజులలో, ఒక్క రోజులలో గద్య భాగం 2-3 లెసన్స్ చెప్పినంటే 5 ఏమో ఉన్నాయి లెసన్స్, ఆయనతో ఓడగొడతా, ఓకేనా? Thank you for watching, bye, take care.